నమస్కారం, మీరు చూస్తుంది pooja tv, నేను సహస్ర. దేవుళ్ళు ఉన్నప్పుడు దయ్యాలు కూడా ఉంటాయని నమ్ముతున్న వాళ్ళల్లో చాలామందికి ఈరోజు ఒక అవగాహన కల్పించడానికి ఈ వీడియో చేస్తున్నాం. అసలు ఒకవేళ దేవుళ్ళు ఉన్నట్లయితే దయ్యాలు ఏ రూపంలో ఉంటారు? అసలు దయ్యాలు ఉండాల్సిన అవసరం ఏంటి? ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఈ మనుషుల ఆత్మలనే నెగిటివ్ ఎనర్జీనా? ఈ చేతబడి, వశీకరణ ఇవన్నీ కూడా నిజమే అంటారా? ఒకవేళ ఉంటే గనక ఇవి ఎవరి మీద పనిచేస్తాయి? అసలు ఎవరు చేస్తారు? ఇలాంటి చాలా సందేహాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా తెలియచేయడానికి ప్రముఖ తంత్ర మంత్ర జ్యోతిష్యులు అలాగే ఐకాన్ ఆస్ట్రాలజర్ Gattupalli Suresh Babu గారు ఉన్నారు. మరి గురుగారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, Black Magic సినిమాల్లోనే ఈ చేతబడి చూడడం అయితే నేను పర్సనల్గా తెలుసుకున్నా, బయట ఎప్పుడూ కూడా నేను ఎక్కడ చూడలేదు. కానీ అంటూ ఉంటారు అమావాస్య పున్నమి రోజు వీళ్ళ ప్రవర్తన చూసి ఇది పక్కా చేతబడి అని అంటారు. ఇక వశీకరణ కూడా కొంతమందిని చేసి వాళ్ళు అనుకున్న సాధించిన సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయంట. ప్రముఖ పొలిటీషియన్స్, సెలబ్రిటీస్ వీళ్ళు అంటే ఉన్నట్టుండి ఆ స్థాయికి ఎదగడానికి ఈ Black Magic కానీ వశీకరణ శక్తులే కారణమని కూడా అంటారు. నిజమే అంటారా?
ఖచ్చితంగా ఇవి మనకి చూసినట్లయితే కనుక మనం మానవాళిలో దేవుళ్ళు ఎలా ఉన్నారని నమ్ముతామో అదేవిధంగా చెడు క్రియలు కూడా అంతే ఉంటాయని నమ్మాలి. కొంతమంది కొట్టిపడేస్తారు, అవే ఉన్నాయి అసలు అట్లాంటివి నేను నమ్మను అంటారు. నమ్మను అంటే ప్రత్యేకంగా ఆయనకి ఏమైనా పడితేనో చేస్తేనో నమ్మాలి, లేకపోతే వాటి గురించి అవసరం ఏముంది? దేవుడా బాగుంటే చాలు అని చెప్పేసి కొబ్బరికాయ కొట్టుకునో దండం పెట్టుకునో పూజ చేసుకునో యజ్ఞయాగాలు చేసుకుని వెళ్ళిపోతూ ఉన్న వారికైతే ఏం అవ్వదు, పాజిటివే అనుకుంటారు. ప్రతి పాజిటివ్ వెనక ఒక నెగిటివ్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మీరు సినిమాల్లో చూడటమే అంటే కొన్ని కొన్ని సినిమాలు అయితే కనిపిస్తూ ఉంటాయి మనకి, చూపిస్తూ ఉంటారు. చేయించే తరుణం లేదు, చే డైరెక్ట్ చూడలేదంటే వాటి అవసరం మనకు ఉండదు కాబట్టి మీరు చూసి ఉండకపోవచ్చు. కాకపోతే దేవుడు ఎంత నమ్ముతామో ఆత్మలు దెయ్యాలు ఉన్నాయి కూడా మనం నమ్మాలి ఒకటి. రెండోది చెడు క్రియలు కూడా అంతే ఉన్నాయి. ఒక మనిషికి బాగుపడేలా చేసేదానికి ఉంటుంది, అలానే నాశనమైపోవాలి అని చేసేలా కూడా ఉంటుంది. దాంట్లో కొన్ని రకాల విద్యలు ఉంటాయి. ఆ విద్యల్లో కొన్ని చెప్పాలి అంటే కనుక యక్షిణి విద్యలు ఉంటాయి, బాగలముఖి, భానుమతి, యక్షిణి, అలానే చేతబడి, హిప్నటిజం, అలానే ముందు పెట్టడం, ఆ స్పిరిట్ ప్రేయర్స్ ఉంటాయి. ఇలాగా ఆ తర్వాత వచ్చి భానుమతి కాదు, ఇంకా రూపవతి, ధూమావతి కూడా ఎక్కువగా ఉంటాయి. ఆ యక్షిణి విద్యలు ఉంటాయి,
ఈ వామాచార పూజలు అంటారు.
అన్ని రకాలు ఉంటాయి. కొన్ని కొన్ని ఒక్కొక్క దగ్గర చేస్తూ ఉంటారు. అందులోనే మనకి స్పిరిట్ చాలా గొప్పదనమాట. స్పిరిట్ చేయించబడింది అంటే కనుక లైఫ్లో స్పిరిట్ అంటే క్రైస్తవులు చేస్తారు, యేసు ప్రభుని పూజించే వాళ్ళు చేసేది స్పిరిట్.
స్పిరిట్ అంటే ఏంటండి?
ఇక బాగలముఖి, భానుమతి లాంటివి హిందువులని కాకపోయినా వేరే నేర్చుకునేటువంటి విద్యల్లో చాలా రకాలు ఉంటాయి. దాంట్లో స్పిరిట్ అనేది బైబిల్లోంచి తీసుకొని చేసేది ఆ క్రియలు అనమాట. క్రియ ఏదైనా, పద్ధతి ఏదైనా, చేసే విధానాలు వేరు ఉన్నా నాశనం అయిపోయేది మాత్రం జనాలు.
ఏదే విధానం ఆలోచన ఏదైనా కానీ దాని ఫలితం మాత్రం ఒకటే.
ఇప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాలి. విజయవాడ వెళ్ళాలంటే మీకు ఉన్నటువంటి సౌకర్యాలు బస్సు ఉంటుంది, ట్రైన్ ఉంటుంది, వెహికల్ ఉంటుంది. సో మీకున్నటువంటి అవసరానికి మీ దగ్గర ఉన్నటువంటి వనరుని బట్టి మీరు జర్నీ చేస్తారు. అదేవిధంగా మనిషి నాశనం అవ్వాలి, అదే కారణం. దాంట్లో ఏ రకమైన కావచ్చు, దీంట్లో చాలా రకాలు ఉంటాయి. అష్టదిబ్బంధన, కాలాజాదు, ఇక చాలా ఉంటాయి. దీంట్లో దాదాపు పదిహేను పదహారు రకాలు చేసేటువంటి విధానం ఉంటుంది. అష్ట కట్టుదిట్టం చేసేస్తారు, దానికి ఏ దానికి పనికి రాకుండా చేస్తారు. ఒక మనిషి మీద కోపం ఉంటే ముందు కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు. ఈ రోజున ఏ నీ ఎంత చూస్తా, నీ పని చూస్తా అని చెప్పేసి అని సైలెంట్కి వెళ్తారనమాట. ఆ ఈడేం చేస్తారని అనుకుంటాం, ఏదో గురువుని సంప్రదించేసి ఎంతోకొంత డబ్బులు పడేసి పోతే డబ్బులేగా, వాడి మీద నాకు సంబంధం లేదు, వాడు ఖచ్చితంగా పడుకోవాల్సిందని చెప్పి అనుకుని చేస్తారనమాట. కాళ్ళు చేతులు పడిపోవాల్సిందే, పడుకోవాల్సిందని చెప్పి చేస్తారు. ఇక పొలిటీషియన్స్ అయితే ఒక కాన్స్టిట్యున్సీలో నలుగురు నిలబడితే ఎవరి వెనకైతే గురువు ఉంటాడో, సరైన గురువు ఉంటాడో వాడే గెలుస్తాడు. గురువు కాదు, ఆ కాన్స్టిట్యున్సీలో నిలబడ్డ వ్యక్తులు నలుగురు ఉంటారు. ఆ నలుగురిలో ఒకడే గెలవడానికి కారణం ఏంటంటే ఆ ఒకడి వెనక గురువు ఖచ్చితంగా ఉంటారు. ఇలాంటి చేసే గురువు కాన్స్టిట్యున్సీలు మొత్తాన్ని కూడా కలిపి చేయొచ్చు, ఒకే మైండ్ సెట్టింగ్ చేయొచ్చు. అలాంటి గురువులు కూడా మనకి ఇంకా ఉన్నారు, చేస్తారు. కొన్ని పార్టీలు వాళ్ళైతే పెంచి పోషిస్తున్నారు అలాంటి గురువుల్ని. కొన్ని పార్టీలు వాళ్ళైతే బినామీలనే చేసుకున్నారు ఏకంగా. అది అలాంటి వాళ్ళు ఉన్నారు. మంచికి విలువ లేదు, చెడుకు మాత్రం ఖచ్చితమైనటువంటి విలువ ఉంది. చెడు చేస్తుంటే
చెడుకి చెడుకి ఎక్కువగా అట్రాక్ట్ అవుతుంటారంటారా?
అట్రాక్ట్ ఎందుకు అవుతారంటే, ఇప్పుడు మన ఆఫీస్ ఉంది, మన ఆఫీస్లో పది మంది యాంకర్స్ ఉన్నారు. పది మందిలో మీరు హైక్ కావాలని చెప్పేసి పది మందికి చేయించవచ్చు మీరు. అంటే మీతో కూడా కలిపి కాదు, తొమ్మిది మందికి చేయించవచ్చు. పరమానంద శిష్యులా లెక్కేసుకోకుండా తొమ్మిది మందికి మీరు వాళ్ళు ఎదగకుండా చేయొచ్చు, వాళ్ళ కట్టుదిట్టం చేయొచ్చు, అష్టదిబ్బందం చేసేయచ్చు, పిచ్చెక్కించు, వాళ్ళు ఏ దానికి పనికి రాకుండా చేయొచ్చు. మీరు ఒక్కరే హైక్ అవుతారు. అలానే పొలిటీషియన్స్లో కూడా ఆయన ఒక్కరే హైక్ అవ్వాలని చెప్పి మొత్తాన్ని కాన్స్టిట్యున్సీకి కూడా చేసేటువంటి విధానాలు ఉన్నాయి. దాన్నే యక్షిణి విద్యలు అంటారు, వశీకరణ విద్యలు అంటారు.
ఈ అంటే ఒక నెగిటివ్ ఆలోచనతో ఒకరిని నాశనం అవి చేయాలనే ఆలోచనతో చేసేవి నిజంగా ఫలిస్తాయంటారా?
నాశనం చేయాలి అని ఖచ్చితంగా ఫలిస్తాయి. చెడు ఫలి త్వరగా ఫలిస్తుంది కదా, ఖచ్చితంగా ఫలిస్తాయి. పెళ్ళి అయినటువంటి భార్య కావాలి అంటే ఎవరికో పెళ్ళి అవుతుంది, వాళ్ళ భార్య నాకు కావాలని, వాళ్ళ భర్త నాకు కావాలి, అతను నాకు భర్త అయితే చాలా నేను సెటిల్ అయిపోతాను, ఆ భార్య నాకుండి నాకు చాలా బాగా చూసుకుంటే చాలా అందంగా ఉంది, ఇలాంటివి కావాలంటే ఏదో గురువుని సంప్రదిస్తారు. గొమ్మసి వాళ్ళ కా వాళ్ళ కాపురంలో చిచ్చులు నిప్పులు పోసి నాశనం చేసి వీరి వైపు తెచ్చుకుంటారు. పిల్ల పిల్లలు ఉంటారనుకోండి, పిల్లలు అన్యాయం అయిపోతారు, భర్త అన్యాయం అయిపోతారు, భార్య అన్యాయం అయిపోద్ది, తల్లిదండ్రులు అన్యాయం అయిపోతారు, అత్తమామ అన్యాయం అయిపోతారు, అన్నదమ్ములు అన్యాయం అయిపోతారు, అందరి అందరిని వదిలిపెట్టేస్తారు. ఇక వీరే కావాలని వస్తారు. వాడు రోడ్డు మీద పడేసి కొట్టినా, తన్నినా, గిచ్చినా, గిల్లినా, చంపినా బతికున్నంత వరకు వీడే కావాలని వస్తాడు. పిచ్చెక్కిపోద్ది వాళ్ళకి. లేకపోతే కోపం, విపరీతమైన కోపం వస్తుంది. ఎందుకు వస్తుంది విపరీతమైన కోపం? ఒక మనిషి మారడానికి కారణాలు ఏంటి? ప్రేమతో పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకో వ్యక్తి వైపు చూసే పని ఏంటి ఉండదు కదా. ఇలాంటి జరిగితేనే ఉంటుంది. అందరూ అనుకుంటారు నా దగ్గరేమో డబ్బు లేదేమో, ఆదాయం లేదేమో, నేను నచ్చలేదేమో అనుకుంటారు. కాదు, అలా కాదు. భార్య అలా వెళ్ళదు, భర్త అలా వెళ్ళడు. బంధం అనేది ఏర్పడక ముందు వేరు, బంధం అనేది ఏర్పడిన తర్వాత అలా వెళ్ళారు అంటే ఖచ్చితంగా వాడు ఏదో చేసి లాగారు అని అర్థం. ఇది ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిన విషయం. దీంట్లో ఆకలవదు, నిద్ర ఉండదు, చికాకు, చిరాకు, పలకరిస్తే కోపం, విపరీతమైన కోపం, ఇలాంటి సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి. దాంతోపాటు తినాలనిపించదు, ఏదైనా మంచి చెప్తే నచ్చదు. ఇందులో పర్టికులర్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా అమ్మ అలా కాదు, అలా వెళ్ళకు, అది సరే సరైనటువంటి రూట్ కాదంటే, నువ్వెవరు నా చెప్తాను కదా, తల్లికైనా తండ్రికైనా అన్నకైనా తమ్ముడికైనా ఎవరికైనా అది చెప్తారు, నువ్వెవడు నా చెప్పడానికి, నా ఇష్టం నా లైఫ్ అని చెప్తారు. ఎప్పుడూ మనం ఎరగనటువంటి పిల్లల్ని మనం చూడాల్సి వస్తుంది. ఒకరే కావాలి, పెట్టిన వాళ్ళే కావాలి. మందు ఉంటుంది, హిప్నాటిజం ఉంటుంది, Black Magic, కాలాజాదు, ఇలాంటి చాలా రకాలు ఉంటాయి. ఏ విద్య అయినా సరే ఉంటుంది, దాన్ని చేసే విధానం వేరైనా చేయించేటువంటి పద్ధతులు ఉంటాయి. అది కనుక ఎవరి మీద చేశారు అంటే ఖచ్చితంగా వారు వారి ఫ్యామిలీకి దూరం అవుతారు. ఎవరైతే చేయించారో వారి వైపు వెళ్తారు. ఆ చేయించిన వారు కాపాడుకుంటారంటే వాళ్ళ అవసరం తీర్చుకొని రోడ్డు మీద పడేస్తారు. ఇలాగా కొన్ని సమాజంలో ఈరోజైతే చాపకింద నీరులాగా కొన్ని సంఘాలు ఏర్పడ్డాయి దీనికి. దాంట్లో కుల వ్యవస్థని చేకూర్చి కొంత కొన్ని రకాల కులాల వాళ్ళని, కొన్ని రకాల మతస్థుల్ని టార్గెట్ చేసి ఈ పూజల్ని చేసి ఆ ఆ మతంలో ఉన్నటువంటి పిల్లలందరినీ లాగేసి వాళ్ళ వైపు తిప్పుకునేదానికి చాలామంది చూస్తున్నారు ఈ రోజున. ఇవన్నీ కూడా తల్లిదండ్రులు గమనించుకోవాలి. తల్లిదండ్రులు పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు, ఎక్కడి వరకు ఉన్నారు చూసుకోవాలి. ఫ్రీడమ్ ఇవ్వకూడదు. హాస్టల్లో ఉంటున్నారు, మా అమ్మాయి సంపాదిస్తుంది, మా అబ్బాయి సంపాదిస్తున్నాడు అంటే ఇక్కడ ఏం చేస్తున్నారో కూడా గమనించుకోవాలి, ఏమైపోతున్నారో కూడా గమనించుకోవాలి. కొన్ని రకాల సంఘాల వాళ్ళు డబ్బులు ఇచ్చి మరీను ఈ పిల్లల్ని ఉసుగొలుపుతున్నారు కొన్ని రకాల హాస్టల్స్లోను కాలేజెస్లోను. ఇలాగా నాకు చూసిన దాని ప్రకారంగా థర్టీ పర్సెంట్ అయితే స్పిరిట్ జరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ స్పిరిట్ చేయిస్తున్నారు. అలాగా స్పిరిట్ చేయించి వేరే మతస్థుల మీద, వేరే మత కులాల ఆడపిల్లలు, మగ పిల్లల మీద ఆ స్పిరిట్ అనేది ప్రయోగించేసి వాళ్ళ వైపు లాక్కొని సంసారంలో నిప్పులు పోసి వాళ్ళని దేనికి పనికి రాకుండా చేస్తున్నారు. మరి కొంతమంది అయితే ఇలా హిప్నటిజం చేసి వాళ్ళని పట్టుకొని వెళ్ళిపోయేసి వేరే వ్యాపారాలు కూడా చేయించేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి ఈ రోజున. ఇవన్నీ కూడా తల్లిదండ్రులు గమనించుకొని పిల్లలు, ఇంకోటి తల్లిదండ్రులు గమనించుకోవాలంటే తల్లిదండ్రులు కూడా చేస్తున్నారు. ఇవన్నీ కూడా గమనించుకోవాలి ముందు పెట్టడం.
తల్లిదండ్రులు అంటే వేరే వాళ్ళకి చేస్తున్నారు, వాళ్ళ వేరే.
అలా కదండి. ఇప్పుడు ఒక ఒక ఆడపిల్ల మీద కన్నేసి హిప్నటైజ్ చేశారు, ఆ ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా చేసేస్తున్నారు. ఈ అమ్మాయి ద్వారా ఏదో ఫుడ్ పంపించేసో, ఈ అమ్మాయి ద్వారా ఏదో చేయించేస్తున్నారు, ఈ అమ్మాయి ద్వారానే వాళ్ళకి చివరికి హిప్నటైజ్ చేసేస్తున్నారు. మొత్తం కుటుంబం అంతా వాడి వైపు వచ్చేస్తుంది. సో ఈ రకమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి తల్లిదండ్రులు కూడా చాలా గమనించుకోవాలి. ఇక్కడ మనకి ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే హాస్పిటల్కి వెళ్తాం. హాస్పిటల్కి కాదు వెళ్ళాల్సిందే, ఒక గురువు దగ్గరికి వెళ్ళాలి. ముందు గురువు దగ్గరికి వెళ్తే అక్కడ వాళ్ళ మెంటల్ పరిస్థితి ఏంటి, వాళ్ళ సిచ్యువేషన్ ఎక్కడికి వచ్చింది చూసుకొని ఆ ప్రకారంగా నిజంగానే ఆరోగ్య సమస్య ఉందంటే అప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ గమనిక ఏంటంటే చాప కింద నీరులాగా కొన్ని సంఘాల వారు ఆడపిల్లల్ని మగ పిల్లల్ని హిప్నాటిజం చేస్తున్నారు, దాన్ని స్పిరిట్గా చేస్తున్నారు. స్పిరిట్ అంటే కొన్ని రకాల సంఘాల వాళ్ళు కొన్ని రకాల మతస్థులు చేసి ఆ నాశనానికి పూనుకుంటున్నారు. అందరూ అనుకుంటున్నారు నాశనానికి పూనుకునేది వేరే విధంగా అనుకుంటున్నారు, కాదు, ఇదే విధంగా చేస్తున్నారు. హిట్లర్ సైతం కూడా యుద్ధం చేయడానికి ఎలా అయితే వారి యొక్క సైన్యానికి హిప్నటైజ్ చేశారో అదేవిధంగా జనానికి హిప్నటైజ్ చేసి వారి వైపు మలుచుకుంటున్నారు. ఇవన్నీ కూడా గమనించుకోవాలి. కొన్ని సంఘాలని లోపల రానియకూడదు, కొన్ని సంఘాలకి మనం ప్రోత్సహించకూడదు. అప్పుడే మనకి ఇదంతా బాగుపడుతుంది. ఖచ్చితంగా ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారు వాళ్ళ ఇంట్లో బాధ్యత తీసుకొని ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారని గమనించుకుంటూ ఉండాలి. పిల్లలకు ఫ్రీడమ్ ఇస్తే బాగానే ఉంటుంది, కానీ ఆ ఫ్రీడమ్ వెనక బాధ్యత ఇవ్వాలి. అలా అయితేనే మనకి సమాజం నిలబడుతుంది. లేదంటే చాలా ప్రమాదం, చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. ఇకపోతే చివరిగా ఈ హిప్నటిజానికి కానీ, బాగముఖి భానుమతి వీక్షలకి విద్య విద్యలకు కానీ బలైనటువంటి పిల్లలు ఎవరైనా, పెద్దలు ఎవరైనా ఉన్నారు, ఎఫ్ఐఆర్స్ అంటారు. ఎఫ్ఐఆర్స్ ఎలా వస్తాయండి? ఇలాంటి చేస్తేనే కదా ఎఫ్ఐఆర్స్ వస్తాయి. ఒక మనిషి మీద ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
అవును.
జెన్యున్గా రాదు కదా. ఏదైనా ఇలా చేస్తేనే క్రియలు వస్తాయి. కాబట్టి అవన్నీ కూడా నమ్మకూడదు. ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, జరుగుతున్నాయి. కాబట్టి వీటన్నిటిని మనం వెలికి తీసుకోవాలి. ఇలాంటివి ఏమైనా జరుగుతున్నాయి ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా గురువుని సంప్రదించండి. అలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే కనుక నాలాంటి గురువుని సంప్రదిస్తే వారికి పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ఎక్కడికెక్కడికి వెళ్ళేసి ఇందులో ఇంకో పాయింట్ ఏంటంటే, ఇది ఆసరాగా తీసుకుని దొంగ స్వాములు కూడా ఉంటారు.
అవును.
ఈ దొంగ స్వాములు నమ్మేసి లక్షల రూపాయలు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది.
కాకుండా ఒక అనుభవజ్ఞులైనటువంటి గురువు గారిని కలిసినట్లయితే సంప్రదిస్తే
సంప్రదిస్తే వారికి సరైనటువంటి మార్గం దొరుకుతుంది, సరైన పరిష్కార మార్గం దొరుకుతుంది. అలానే ఎవరిని పడితే వాళ్ళు నమ్మితే కూడా గురువులు డబ్బులు లాగేస్తారు. ఇది అవకాశంగా తీసుకుని గురువులు కూడా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళని గమనించుకుంటూ ఉండండి. అలాంటి ఏదైనా ఇబ్బందులు అయితే కనుక ఖచ్చితంగా మీరు ఎవరిని సంప్రదించాలో వారిని సంప్రదించండి. సంప్రదిస్తే వారి పరిష్కార మార్గం దొరుకుతుంది. లేదా జీవితాలు నాశనమయ్యేదాకా ఉంటుంది. కాబట్టి మనకి థర్డ్ స్టేజ్ వచ్చిన తర్వాత kidney, liver, heart, gastric trouble, ovaries లోపల మనకి స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, గర్భసంచి, యూట్రస్ ప్రాబ్లము, ఎక్కువగా బీటింగ్ అవటము, ఎక్కువగా బీడింగ్ అవ్వటము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఆరోగ్య సమస్య కాదు అది. ఇలాంటి అవ్వటం వల్లనే అలాంటి సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి అలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే గురువుని సంప్రదించండి. గురువు కాదు అనుకుంటే అప్పుడు హాస్పిటల్కి వెళ్ళండి. మీకు ఏం చెడు క్రియ జరగలేదంటే అప్పుడు హెల్త్ ఇష్యూ అన్నట్టు. లేదు అంటే హెల్త్ ఇష్యూ కాదు అది, ఏదో చేసినటువంటి క్రియ వల్లనే అలా అవుతుంది. కాబట్టి గురువునే సంప్రదించాలి మొదటగా. మీకు థైరాయిడ్ వచ్చినా, సైనస్ వచ్చినా కూడా అది చేసినటువంటి క్రియ వల్లనే వస్తుంది. ఆ తర్వాతనే హెల్త్ ఇష్యూ మారిపోద్ది. కాబట్టి మనకు వచ్చే ప్రతి హెల్త్ ఇష్యూ వెనక ఒక నెగిటివ్ ఉంటుంది. అది గమనించుకోవాలంటే గురువు దగ్గరికి వెళ్ళాల్సిందే. సొంత ప్రయత్నాలు చేయకూడదు, సొంత వైద్యం పనికిరాదు. అలా ఎంత త్వరగా వెళ్తే అంత మంచి జరుగుతుంది మనకి, మన ఫ్యామిలీకి కూడా.
అవును.
ఇలాంటివి గమనించుకుంటూ ఉండాలి. ఇది బెదిరించట్లా, భయపెట్టట్లా, ఉన్న వాస్తవానికి జాగ్రత్త ఖచ్చితంగా ఉంటేనే మనం మానవాళికి ముందు సాగస్తాం.
జాగ్రత్తగా ఉండాలి.
ముందు తరాల వారికి కూడా ఇది హెచ్చరికగా ఉంటుంది.
అవును.
కాబట్టి విచ్చలవిడితనానికి బానిసగా అవ్వకూడదు. విచ్చలవిడితనమే కాదు, బాధ్యత రహితంగా కాకుండా బాధ్యతగా ఉండాలంటే పిల్లల మీద ముందు మనం బాధ్యతగా ఉండాలి, మనం జాగ్రత్తగా ఉండాలి. ఎవరి దగ్గర తినడం కానీ, ఎవరిని నమ్మే పరిస్థితులు లేదు. ఎవరి దగ్గర తినడం కానీ, ఎవరి దగ్గరికి పూసుకోవడం కానీ, మనం పర్సనల్ విషయాలు బయటికి చెప్పడం కానీ, మనం ఎంత సంపాదిస్తున్నాం, ఏం చేస్తున్నాం ఎదుటి వాళ్ళు చెప్తే వ్యసనం, వాడు నాశనం అవ్వాలని చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్కి కూడా చెప్పినటువంటి పరిస్థితి లేదు ఈ రోజున. మనకి మనమే ఉండాలి. అలా అయితేనే మనం జీవన కొనసాగించవచ్చు. అలా అయితేనే మంచి వాళ్ళకి దొరక కొనసాగించవచ్చు. లేదంటే మాత్రం ఖచ్చితంగా మానవాళికి అయితే రానున్న తరంలో చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. డ్రగ్స్ కన్నా ప్రమాదకరమైనటువంటి క్రియలు ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి.
అవును. అవును ధన్యవాదాలు.